గుంటూరు నగరంలోని శ్రీ వైష్ణవి నగర్ ఫస్ట్ లైన్ కన్నా వారి తోట జీటీ రోడ్డు నగరంపాలెం నందు నూతనంగా శ్రీ కేశవి టవర్స్ ఘనంగా భూమి పూజ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ భూమి పూజ కార్యక్రమానికి పలు ప్రజా ప్రతినిధులు హాజరయ్యారు. ఈ సందర్భంగా చైర్మన్ రామకృష్ణ మాట్లాడారు. ప్రతి ఒక్కరికి అందుబాటులో తీసుకుని రావడం కోసం ఈ టవర్స్ ని నూతనంగా ప్రారంభించడం జరిగిందని చెప్పారు. మధ్యతరగతి కుటుంబం వారికి అందుబాటులో ఉంటూ అన్ని రకాల సదుపాయాలతో నూతనంగా ఏర్పాటు చేస్తున్నామని అన్నారు. తాగునీటి సమస్యలు లేకుండా ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అతి తక్కువ ఖర్చుతో నాణ్యతగా కట్టడం జరుగుతుందని పేర్కొన్నారు. ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, అతి తక్కువ ఖర్చుతో కూడిన అతి నాణ్యమైన కట్టుబడితో ఈ అపార్ట్మెంట్ మొదలు పెడుతున్నట్లు చెప్పారు. గతంలో కూడా పలు ప్రాంతాలలో ఎన్నో అపార్ట్మెంట్లు కట్టి ప్రజలకు అందుబాటులోకి తీసుకుని రావడం జరిగిందని రామకృష్ణ అన్నారు. నగర ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరారు. ఈ భూమి పూజ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ఆయన ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
56 అడుగులు మంచి అవకాశ సదుపాయాలతోటి బ్రహ్మాండంగా మంచి ఇంట్లో కట్టుకుంటున్నాము. వచ్చి కావాలంటే ప్రాజెక్ట్ సైట్ ఒకసారి మీరు చూసుకొని చెప్పండి, చాలా బాగుంటుంది.
స్పెషాలిటీస్ చెప్పండి.
స్పెషాలిటీ సార్, ప్రత్యేకంగా చెప్పండి స్పెషాలిటీ.
ఏమేమి
డబుల్ బెడ్రూమ్, త్రిబుల్ బెడ్రూమ్ ఎన్ని నిర్మిస్తున్నారు వాటి గురించి?
అయ్యా, త్రిబుల్ బెడ్రూమ్ 1656 అడుగులతోటి మేము అవుతుంది. మంచి ప్రైమ్ లొకేషన్, దగ్గర Ramesh hospital, Vikas hospital, GT road ఉంది, కలెక్టరేట్, సెంట్రల్ బస్ అన్ని 5 నిమిషాల్లో చేరుకోవచ్చు ఎక్కడికైనా. బాగుంటుంది, మంచి సెంటర్ ఉంటుంది. మంచినీళ్ళు, బోర్ వాటర్ కూడా మంచినీళ్ళు, ప్లస్ మున్సిపల్ వాటర్ కూడా ఉంది. మా బ్రహ్మాండమైన కట్టుబడి చేసిస్తాము
మన
ధర ఎంత ఉంది సార్?
వాస్తు ప్రకారం.
ఇప్పుడు మన శివకేశవ అపార్ట్మెంట్ అనేది ఎన్ని రోజుల్లో గుంటూరు నగర ప్రజలకి అందుబాటులో వస్తుంది?
మీకు 15 నుంచి 18 నెలల లోపల మీకు అందుబాటులోకి వస్తుంది. శివకేశవ మీకు మంచి ప్రైమ్ లొకేషన్ అపార్ట్మెంట్స్ ఇది. 1650 అడుగుల్లో మంచి సైజులతో బ్రహ్మాండంగా వచ్చింది. ఒకసారి వచ్చి సైట్కి వచ్చి వాళ్ళు కూడా చూసుకుంటే బ్రోచర్ తీసుకుని చూడండి, మీకు సెంటర్ కూడా తెలుస్తుంది మీరు ఎంత ప్రైమ్ లొకేషన్లో ఉందనేది. ఒకసారి వచ్చి చూసుకోండి.
సకాలంలో ఈ టైం
కొంచెం ముందుకు రండి సార్. మీరు ముందుకు వచ్చి ఇప్పుడు మీరు చెప్పాలనుకుందా ఇవి మైక్ అటు పెట్టామో చెప్తారు. అది
ఈ టైంలో పూర్తి చేసేస్తాం. ఈ టైంలో పూర్తి చేయలేకపోతే అక్కడి నుంచి 12,000 రెంట్ కూడా ఇస్తాం.
ఎంత సార్? సింగిల్ బెడ్రూమ్ ఎంత ఉంది? డబుల్ బెడ్రూమ్ ఎంత?
ఈ శ్రీ వైష్ణవి బిల్డర్స్
ట్రిపుల్ బెడ్రూమ్ అన్ని త్రిపుల్ బెడ్రూమ్ అన్ని త్రిపుల్
ట్రిపుల్ బెడ్ అన్ని.
ప్రతిష్టాత్మకమైన మా ప్రాజెక్టు ఈ మనకి
బెడ్రూమ్ మొత్తం మొత్తం త్రిపుల్ బెడ్రూమ్.
ఎంత సార్ కాస్ట్?
హాస్పిటాలిటీ దగ్గరగా కానీ విద్యా సంస్థల దగ్గరలో ప్రతి ఒక్కరికి అందుబాటులో వాళ్ళ అనుకున్నటువంటి వాళ్ళ కోరిక అనుగుణంగా మీ స్పెసిఫికేషన్తో ఏదైతే ఉందో ఫుల్ఫిల్ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఈ నిర్మాణం 15 నుంచి 18 నెలల్లో కంప్లీట్ చేసుకోవడం జరుగుతుంది.